కావలి నియోజకవర్గంలో వివిధ వ్యాధుల చికిత్సల కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా భారీ స్థాయిలో సహాయం అందిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం కావలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఇరవై ఆరు లక్షల పద్దెనిమిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పటి వరకు కావలి నియోజకవర్గం నుండి వచ్చిన పదకొండు వందల ఇరవై ఐదు అప్లికేషన్లలో ఏడు వందల తొంభై ఆరు మందికి ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశామని తెలిపారు. సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో రాష్ట్రంలోనే కావలి ప్రథమ స్థానంలో నిలిచిందని తెలిపారు.
మన ప్రభుత్వం పదిహేడు నెలలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఎవరైతే ఆరోగ్యం సహకరించక జబ్బులు పడ్డారో వారందరికీ కూడా ఎంతో కొంత చేయూతనివ్వాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహాయం చేసేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెడితే నాటి నుంచి నేటి వరకు కూడా కావలి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం తరఫున దాదాపుగా పదకొండు వందల ఇరవై ఐదు మందికి ఈ రోజు మన ప్రభుత్వానికి దాఖలు చేస్తే అందులో ఆరు వందల ఏడు వందల తొంభై ఆరు మందికి ఇప్పటికే నిధులు రావటం, అందులో ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇప్పటి వరకు కూడా మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద నిధులు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా మూడు వందల అప్లికేషన్లు ప్రాసెస్ లో ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేసుకుంటూ అవకాశం ఉన్నంత వరకు అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టుగా మన కావలి తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ తరఫున నిరంతరం కూడా నేను పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున ముప్పై ఏడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేదానికి ఇలా ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ రోజున మెగా పేరెంట్స్ మీటింగ్ ని కూడా అల్లూరు మండలం మోపూర్లో కానీ కావలి అర్బన్ లో వెంగళరావు నగర్ లో కూడా ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఎప్పటికప్పుడు మన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానుసారం పార్టీ కార్యక్రమాలు ఒకవైపు, రెండు ప్రభుత్వ కార్యక్రమాలు ఇంకొక వైపు, ప్రజలకు చేరువగా పనులన్నీ కూడా చేస్తూ ఈ పదిహేడు కాల నెలల కాలం నుంచి కూడా నిరంతరం కూడా అందరం కూడా పనిచేస్తున్నాం. మనం ఇంకా ప్రజలకి చేరువవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రాబోయే నాలుగు నెలల్లోనే మనందరికీ మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అన్ని జరగబోతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, టౌన్ లో ఉన్న నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద పర్యవేక్షిస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ మనం ప్రజల మన్ననలు పొందే విధంగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజునే కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నాయిపాలెం గ్రామానికి బీపీసీఎల్ ఇండస్ట్రీ తరఫున కలెక్టర్ గారు ఈ రోజు ప్రజాభిప్రాయాన్ని సేకరణ నిమిత్తం ఈ రోజు కూడా నిర్వహించారు. అన్ని అనుకూలిస్తే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా మన ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కానుకగా మన మన కాన్స్టిట్యున్సీకి బీపీసీఎల్ తీసుకొచ్చే విధంగా అడుగులు వేస్తున్నారు. అన్ని అనుకూలిస్తే జనవరి లేదా ఫిబ్రవరిలో శంకుస్థాపన కూడా చేసేటువంటి దిశగా ఈరోజు అడుగులు వేయడం జరిగింది. కావలికి దక్షిణ వైపు ఉన్నటువంటి ఇఫ్కో సెజ్ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అన్ని ఉన్నటువంటి పెండింగ్స్ అన్ని కూడా ఢిల్లీ లెవెల్లో క్లియర్ చేస్తే ఈ రోజు చాలా కంపెనీలు ఇఫ్కో సెజ్ లో కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు అన్ని కూడా పూర్తయినాయి, టెండర్లు కూడా పిలవటం జరిగింది. అతి తొందరలో వాటికి కూడా భూమి పూజ చేసే పరిస్థితి వచ్చింది. అంటే కావలిలో చుట్టుపక్కల ఈరోజు మనకు విస్తారంగా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. కావలిలో ఉన్నటువంటి స్థానిక అన్ఎంప్లాయీస్ అందరికి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో, యువ నాయకులు లోకేష్ గారి సూచనలతో మన ప్రాంతం అభివృద్ధికి నిరంతరం కూడా మనం పనిచేస్తున్నాం. వీటన్నిటికీ కొలమానం రేపటి జరగబోయే ఎన్నికలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్థానిక ఎన్నికలు. కాబట్టి అందరూ కూడా స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రజలతో మమేకమవుతూ ప్రజా అవసరాలు తీరుస్తూ ఇప్పటికే గ్రామీణ వ్యవస్థలో ఈ నెల పద్నాలుగో తేదీ లోపల గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి హౌసింగ్ స్కీమ్కి లాస్ట్ డేట్ ఇవ్వటం జరిగింది. కాబట్టి గ్రామీణంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఎవరైతే ఇల్లు కావలసిన అవసరం ఉందో వాళ్ళందరి చేత రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పేరు మీద కాలనీలు రాకుండా ఉండి ఉంటే పద్నాలుగో తేదీ లోపల సంబంధిత సచివాలయంలో కానీ లేదా హౌసింగ్ అధికారులతో కానీ కలిసి వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటే ఈ రోజున రెండున్నర లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ప్రభుత్వం ఇస్తుంది. ఎవరికైతే స్థలం లేదో వాళ్ళకు కూడా గ్రామీణ వ్యవస్థలో మూడు సెంట్లు, టౌన్లో అయితే రెండు సెంట్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయించి ఉంది. కాబట్టి ఈ రోజు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సినటువంటి అవసరం మీరందరూ కూడా నాయకులుగా తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అరవై ఒక్క మందికి మన నియోజకవర్గంలో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇది నెల నెల జరుగుతుంది. అయితే గతంలో యాభై ఎనిమిది సంవత్సరాలు ఉండి ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనల్ని పెన్షన్లు అడుగుతున్నారు. అతి తొందరలో కూడా దానికి కూడా మనకి గవర్నమెంట్ రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. పోర్టల్ రిలీజ్ చేసేటప్పటికి మన అందరం కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరం కూడా కోరుకుంటున్నా. మళ్ళీ ఈ రోజు ఎన్ఆర్ఈ సంబంధించిన వర్కుల తాలూకు మార్చి ముప్పై ఒకటి లోపల ఎవరైతే వర్కులు చేసి, వర్క్ చేయటం కాదు ఎంబుక్లు చేసి బిల్లు పెట్టుకున్నారు వాళ్ళందరికీ నిన్నటి రోజున మన కావలి కాన్స్టిట్యున్సీలో గ్రామీణ వ్యవస్థలో కోటి తొంభై లక్షల రూపాయల దాకా అమౌంట్లు కూడా వాళ్ళ అకౌంట్ లో పట్టడం కూడా జరిగింది. మార్చి ముప్పై ఒకటి తర్వాత బిల్లులు చేసినటువంటి వాళ్ళకి అతి తొందరలో పడబోతుంది. ఇప్పటికే మళ్ళా కూడా ఇంకా కూడా దాదాపు ఎనిమిది కోట్ల వర్కులు చేయాల్సినటువంటి అవసరం ఉంది నియోజకవర్గంలో. అన్ని మండలాల్లో ముఖ్యంగా రూరల్ మండలంలో దాదాపు మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు మళ్ళా నేను సిమెంట్ రోడ్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. అవి కానీ బోగోలు మండలంలో కానీ లేదా దగదర్తి అల్లూరు మండలాల్లో కూడా.